పట్టుకోవాలి, మొత్తం తీసేస్తాను ఈ మొత్తం చిలగడ దుంపల మొక్కలు చూడండి. ఒకటే తీసుకొచ్చి వర్షం పడుతున్న టైంకి ఇలా పెడితే ఇలా మొలిచింది చూడండి. మట్టి అయితే కప్పుతున్నాం చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే మట్టి కప్పాలి చూస్తున్నారు కదా. వర్షం వస్తే అయితే మొత్తానికి అయితే గరువు మొత్తం కంప్లీట్ చేసాం చూడండి. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం చూడండి. ఈ విధంగా అయితే చేసాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరకు ట్రైబల్ బాయ్. చూడండి, ఈరోజు అయితే నేను ఈ చిలగడ దుంపల మొక్కలు అయితే తీసుకువెళ్ళి మా గరువు దగ్గర అయితే నేను నాటుతాను. నాటిన తర్వాత దుంపలు దిగుతాయి. అందుకని ఈరోజు పొద్దున్నే లేచి అయితే ఈ చిలగడ దుంపల యొక్క మొక్కలు కట్ చేస్తున్నాను చూడండి. అలాగే ఇక్కడ చూడండి, ఇదిగో పువ్వు ఎంత బాగుందో చూడండి. ఇదిగో మా మా భాషలో మేమైతే బంగాళదుంప పువ్వు అనేసి అంటాం చూడండి. ఇలా అని చాలా ఉన్నాయి, అవతలు కూడా ఉన్నాయి, అవతలు కూడా అలాగే ఉన్నాయి గులాబీ పూల మొక్కలు చూడండి. అదిగో గార్డెన్ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. అలానే రండి ఫ్రెండ్స్, ఇదిగో చిలగడ దుంపల యొక్క మొక్కలు అయితే తీస్తున్నాం చూడండి. ఇదిగో ఈ విధంగా అయితే కత్తికి పట్టుకున్నాను. కత్తి పట్టు పట్టుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసి కట్ చేసి తీస్తాను. ఇదిగో చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఇలా కట్ చేసి కట్ చేసి తీయాలి. తీసిన వాడిని ఇలా ఇక్కడ పెడుతున్నాను చూడండి. ఇదిగో ఈ విధంగా పట్టుకోవాలి, మొత్తం తీసేస్తాను ఈ మొత్తం చిలగడ దుంపల మొక్కలు చూడండి. ఒకటే తీసుకొచ్చి వర్షం పడుతున్న టైంకి ఇలా పెడితే ఇలా మొలిచింది, ఇంకా ఎక్కువైపోయింది అనమాట, పెరిగిపోయింది చూడండి ఫ్రెండ్స్. చాలా కట్ చేయాలి ఇంకా కదా ఫ్రెండ్స్. కొనాలైతే ఆ విధంగా పట్టుకుని అయితే ఈ విధంగా తీసుకొచ్చి ఈ విధంగా పేర్చాలి చూస్తున్నారు కదా. మేమైతే ఈ విధంగా పేరుస్తున్నాం చూడండి. కింద భూమి దగ్గర అయితే నేల దగ్గర చూడండి, మా వాడు కూడా అలా పెడుతున్నాడు చూడండి. అదిగో ఆ విధంగా పెట్టిన తర్వాత అయితే పైకి మట్టి కప్పుతాం మేము చూడండి, చూస్తున్నారు కదా. అలానే అవతల తమ్ముడు కూడా పెడుతున్నాడు. ఈ గరువు మొత్తం అలాగే చేస్తాం ఫ్రెండ్స్. ఈ అవతల కూడా అలాగే చేస్తాం చూస్తున్నారు కదా, ఇదంతా అలాగే చేస్తాం. కింద దేవుడు ఉంది, దేవుడి దగ్గర కూడా బాగా మట్టి ఉంది కావున ఆ కింద దగ్గర కూడా ఈ విధంగానే చేస్తాం చూస్తున్నారు కదా. చూడండి మట్టి అయితే కప్పుతున్నాం చూస్తున్నారు కదా. ఆ విధంగా అయితే మట్టి కప్పాలి చూస్తున్నారు కదా. వర్షం వస్తే అయితే తడాయి భూమి మొత్తం అలాగే సైడ్లో నుంచి అయితే మొక్కలు వస్తాయి చూడండి. మొక్కలు వచ్చి అలాగే దుంపలు దిగుతాయి. దుంపలు దిగిన తర్వాత అయితే మూడు నాలుగు నెలలు పోతే మేము తవ్వుకుంటాం. తవ్వుకొని తీసుకొచ్చేస్తాం ఇంటికి. తర్వాత ఉడకబెట్టుకొని ఎక్కువ వస్తే ఆ రాబడి అమ్ముకోవడానికి కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మేమైతే ఈ విధంగా చేసి మా ప్రాంతాల్లో చిలగడ దుంపలు అయితే పండిస్తాం. మొత్తానికైతే గరువు మొత్తం కంప్లీట్ చేసాం చూడండి. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం చూడండి. ఈ విధంగా అయితే చేసాం చూస్తున్నారు కదా. దేవుడి దగ్గర కూడా ఈ విధంగా అయితే జొన్న మొక్కలు ఏ విధంగా చేసి ఉంచుతారో ఆ విధంగా అయితే చేసి ఉంచాము చూడండి. ఇదిగో ఈ విధంగా అయితే చేసాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే మా ఇంటికి వెళ్ళిపోతాము, పని ఏం లేదు. ఇంటికి వెళ్ళాక తర్వాత సోళ్ళు గరువుకి వెళ్ళిపోతాము. అక్కడ చిన్న కలుపు మొక్కలు ఉన్నాయి, తీయాలి. ఈ విధంగా చేసి అయితే మా ప్రాంతాల్లో చిలగడ దుంపలు పండిస్తాము ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటా మరి.